రైతు సోదరులందరికీ నమస్తే. చూడండి రైతన్న, మన పంట పొలాలు చేతికొచ్చాక వన్యమృగాలు అనేది మన పంటనైతే పాడు చేస్తూ ఉంటాయి. కందులే కావచ్చు, వరి పంటే కావచ్చు, మరి కూరగాయల పంటలే కావచ్చు. వాటిని మనము వాటికి ప్రాణహాని కలగకుండా మనము ఈ విధంగా అయితే వాటిని దూరంగా అయితే వెళ్ళిపోయేలైతే కొద్ది వరకు అయితే మనము కాపాడుకోవచ్చు మన పంటనైతే వాటి నుండి. కాబట్టి ఈ విధంగా చూడండి, ఇక్కడ మీకు సౌండ్ వినబడుతుంది. ఈ సీసాకు అనేది ఒక ఇనుప సీలను అయితే కట్టి మనం ఈ విధంగా అయితే ఉపాయం చేయడం జరిగింది. చూడండి, మనకు పంట చేతికి వచ్చాక ఎక్కువగా అడవి మృగాలు అనేది అడవి పందులు వస్తుంటాయి. ఈ అడవి పందులు అనేది ఎంతో దూరాన ఉన్నా కూడా ఈ యొక్క పంట పసిగట్టి ఈ కందులు కాగానే మనకి ఈ యొక్క కంది చేను అనేది మొత్తం దుస్సేసి తినడం జరుగుతుంది, అలాగే ఖరాబు చేయడం జరుగుతుంది. అదేవిధంగా వరిసేలు కూడా అవి తినే కంటే ఎక్కువగా మొత్తం నేలమట్టం చేసి మొత్తం ఖరాబ్ అయితే చేస్తుంటాయి. కాబట్టి ఈ విధంగా మనము ఒక కట్టెను అమర్చుకొని ఒక కట్టెకు ఒక తాడు అమర్చి ఆ తాడుకు మధ్యలో ఒక సీసాను కట్టి ఆ సీసాకు సమాంతరంగా ఒక శీలని అమర్చి మనం ఒక కింది భాగాన ఒక పేపర్ కానీ ఒక కవర్ కానీ కట్టినట్టయితే ఈ యొక్క కవర్ అనేది గాలికి ఊగినప్పుడు ఈ యొక్క శీల అనేది సీసాకు తగులుతుంది. ఈ సీసాకు తగలడం వలన మనకి శబ్దం అయితే వస్తుంది. ఈ శబ్దాలు వినపడ్డప్పుడల్లా ఈ అడవి మృగాలు దూరం నుంచే మన పంట నుంచి దూరంగా వెళ్ళిపోతాయి. ఈ విధంగా అయితే మన పంట పొలాన్ని అయితే చాలా సింపుల్గా అయితే కాపాడుకోవచ్చు. ఎలాంటి ఖర్చు లేకుండా అయితే మనం మన పంట పొలాన్ని అయితే రక్షించుకోవచ్చు. కాబట్టి ఈ రైతు అయితే ఈ వినూతమైన ఆలోచనతో తన పంట పొలాన్ని అయితే రక్షించుకుంటున్నాడు. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే లైక్ చేయండి. జై జవాన్, జై కిసాన్.